అబ్బో, దీని అవుట్పుట్ చూసిన తర్వాత నాకు అసలు వీడియో తీయాలన్న ఇంట్రెస్టే రాలేదు. అంతంత వంటకానికి పొద్దున్న నుంచి నేను ఇంత హడావుడి చేసింది. ఇంట్లో బిర్యానీ చేసి కూడా చాలా రోజులు అయిపోయిందిలే. ఈసారి కొంచెం కొత్తగా ఫ్రై పీస్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను. దమ్ బిర్యానీ చేయడం మనకి వెన్నతో పెట్టిన విద్య గానీ ఈ ఫ్రై పీస్ బిర్యానీ చేయడం ఇదే ఫస్ట్ టైం. యూట్యూబ్ లో చూసాను గానీ కొన్ని వీడియోస్ లో ఏమో రైస్ పైన కర్రీ వేశారు, ఇంకొన్ని వీడియోస్ లో ఏమో కర్రీ పైన రైస్ వేశారు. సరేలే మన స్టైల్లో చేద్దామని స్టార్ట్ చేశానా. ఎప్పుడు కూడా నేను కర్రీ ఇంకా రెడీ అవుతుంది అనగా రైస్ పెట్టుకునేదాన్ని. ఈసారి ఏమైందో మరి అంత హడావుడి నాకే అర్థం కాలేదు. తొందరగా చేసేద్దామని రైస్ ముందే పెట్టేశాను. కర్రీ అవ్వక ముందే రైస్ అయిపోయింది. పోనీ అందులోని వాటర్ అన్న డ్రైన్ చేశానా, అలాగే పెట్టేసరికి ఇంకా రైస్ మొత్తానికి కూడా గంజి పట్టేసింది. అన్నం మొత్తం కూడా ముద్ద ముద్దగా అయిపోయింది. ముద్ద మందారం లాగా ముద్ద బిర్యానీ అన్నమాట. నేను చేసిన ఒక చిన్న పొరపాటు బిర్యానీ మొత్తం బెడిసి కొట్టింది. ఈ ముద్ద బిర్యానీ చూసిన తర్వాత హడావుడిగా వంట అస్సలు చేయకూడదని అర్థమైంది. ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిన బిర్యానీ ఇప్పుడు చూడండి ముద్ద పప్పులాగా ఎలా అయిపోయిందో. ఈ వంటకేనానే 2 రోజుల నుంచి హడావుడి చేస్తున్నావు ఇంట్లో, ఇంతకీ దీని పేరేంటి అని అడిగితే ముద్ద బిర్యానీ అని చెప్పాను.